దేని గురించి అంటే బెట్టింగ్ యాప్స్ గురించి. అంటే మొత్తాన్ని దీన్ని చంపేయాలా అని చెప్పి చాలా మంది వీడియోలు చేస్తున్నారు. నువ్వు కూడా ఏమైనా బెట్టింగ్ యాప్స్ చేసినావా, నువ్వేమన్నా బెట్టింగ్ యాప్స్ ఇంతకుముందు ఏమైనా చేసినట్టు మళ్ళీ ఏమైనా డిలీట్ చేసినావా, ఇట్లా కొన్ని కొన్ని ప్రశ్నలు అయితే అడుగుతున్నారు. నాకు బెట్టింగ్ అనేది నాకు నచ్చదు. నాకు చాలా సార్లు అంటే చాలా మెసేజ్లు కూడా వచ్చినాయి, నాకు కూడా ఆఫర్లు వచ్చినాయి. మీరు అనుకోవచ్చు నీకు బెట్టింగ్ యాప్స్ ఏం రాలేదని, నాకు కూడా వచ్చినాయి. ఒక్కొక్కరు వారానికి వేల డాలర్లు ఒక రెండేళ్ల క్రితమే వచ్చినాయి ఈ బెట్టింగ్ ప్రమోషన్లు. వాళ్ళు ఎంత మింగుతా ఉంటారో. ఆల్రెడీ నేను ఒక ప్రమోషన్ చేసిన, వాళ్ళు ఏడో కూర్చొని మాకు ఆశ పెడతారు. ఆ ప్రమోషన్ చేయడానికి కూడా కారణం ఏంటంటే అప్పుడు నాకు అర్జెంటుగా అవసరం అయ్యి, అది కూడా చిన్న అమౌంట్ ఏడు వేల డాలర్లు అంటే. అదే విధంగా నా మీద కూడా కేసు జరిగిండు, నాకు కూడా పెద్ద రాడ్ అయితే దోపేసిండు. అయ్యే కాకుండా ఇంకా కొన్ని యాప్స్ కూడా వచ్చినాయి నాకు. ఎక్కడే కానీ ఒక్క వీడియో కానీ మీకు కనిపిస్తే ఖచ్చితంగా నేనే అయితే నేనే లొంగిపోతా. మోసపోతున్నారని తెలిసింది. తెలిసిన వెంటనే నేనైతే ఆ వీడియోలు అయితే డ్రాప్ చేసిన. చిన్నప్పుడు అయితే ఆడినారు, నా నా ముందరే ఆడినారు. సో అతను ఇంత మోసపోయినాడు, నా తరపున నేను కొద్దిగా అయితే ఇచ్చేసిన అనమాట. ప్రమోషన్లు అన్నీ కూడా ఏందిరా అంటే వాళ్ళు మాకు ఆశ చూపిస్తారు, వాళ్ళు మాకు డబ్బులు ఇస్తారు, సో మేమైతే చేస్తాము. నేను వీడియో చేసింటే ఈ వారికి నాకు రాడ్ ఎంత చెక్కేసిండు. ఆఫ్టర్ ఆల్ నాకే ఆరు లక్షలు ఇస్తా అంటే ఒక వారానికి ఒక వీడియో పెట్టరా నాకు కోటి రూపాయలు ఇస్తాం మేము అని చెప్పి మాట్లాడుకున్నాం. ఇంకా కోటి రూపాయలు అంటే ఒక పది వీడియోలు పెట్టినా అంటే పది కోట్లు. ఏమన్నా సలికోట్లు వేసుకొని ఆ తిరగడానికే? అమ్మ జీవితం అదే కోటి రూపాయలు అంటే ఈ రోజుకి ఈ రోజు ఈ యూట్యూబ్ డిలీట్ చేస్తాను నేనైతే. నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈ నడవన యూట్యూబ్లో చాలా అంటే చాలా వీడియోలు అయితే పెడుతున్నారు. దేని గురించి అంటే బెట్టింగ్ యాప్స్ గురించి. చాలామంది యూట్యూబర్లు అందరూ కూడా ఈ బెట్టింగ్ యాప్స్ అనేది ఇంకెవ్వరు చేయకూడదు, ఇంకా దీని గురించి అంతే మొత్తాన్ని దీన్ని చంపేయాలా అని చెప్పి చాలామంది వీడియోలు చేస్తున్నారు. నేను దీని గురించి వీడియో చేయకూడదు అనుకున్నా, కానీ నన్ను అడుగుతారు చాలామంది, నాకు తెలిసిన వాళ్ళు కానీ లేదంటే కొంతమంది ఇన్స్టాలో మెసేజ్లు కానీ కామెంట్లు కానీ చేస్తున్నారు. నువ్వు కూడా ఏమైనా బెట్టింగ్ యాప్స్ చేసినావా, నువ్వేమన్నా బెట్టింగ్ యాప్స్ ఇంతకుముందు ఏమైనా చేసినట్టు మళ్ళీ ఏమైనా డిలీట్ చేసినావా, ఇట్లా కొన్ని కొన్ని ప్రశ్నలు అయితే అడుగుతున్నారు. నేనైతే ఇంతవరకు ఒక్క బెట్టింగ్ యాప్ కూడా నేనైతే చేయలే. నాకు బెట్టింగ్ అనేది నాకు నచ్చదు. చిన్నప్పటి నుంచి నేను ఏ బెట్టింగ్ చేయలే. సో ఏ బెట్టింగ్ చేయను, చేపిను, అది నాకు నచ్చదు. నాకు అందుకే నేను నాకు చాలాసార్లు అంటే చాలా మెసేజ్లు కూడా వచ్చినాయి. ఒక్కొక్కరు వారానికి ఏడు వేల డాలర్లు, మూడు వేల డాలర్లు, వెయ్యి డాలర్లు, ఐదు వందల డాలర్లు ఇక్కడ వేస్తా, మీరు చూడండి ఒకసారి. నాకు కూడా ఆఫర్లు వచ్చినాయి. మీరు అనుకోవచ్చు నీకు బెట్టింగ్ యాప్స్ ఏం రాలేదని, నాకు కూడా వచ్చినాయి. ఇప్పుడు కాదు, ఈ ఫైర్ అనేది ఇప్పుడు జరుగుతుంది, ఈ గొడవలు ఈ కేసులు అంటే ఇవన్నీ ఇప్పుడు జరుగుతున్నాయి. కానీ నాకు ఎప్పుడో చాలా ఒక రెండేళ్ల క్రితమే వచ్చినాయి ఈ బెట్టింగ్ ప్రమోషన్లు. ఇంతకుముందు నుంచే నాకు యూట్యూబ్ ఉంది కాబట్టి అప్పుడే నాకు నేను ఫేస్బుక్లో కూడా వీడియోలు పెడతా ఉన్నా. సో అప్పుడే నాకు ఫేస్ అంటే వీళ్ళు ఫేస్బుక్లో ఎక్కువ కనెక్ట్ అవుతున్నారు.
దాని తర్వాత మెయిల్ అయితే కొంతమంది చేస్తారు, ఎవరో ఒకరో ఇద్దరు. కానీ ఎక్కువగా ఫేస్బుక్ మెసెంజర్లో అయితే మెసేజ్ చేస్తారనమాట వాళ్ళు. ఇవన్నీ కూడా వాళ్ళు ఫేస్బుక్లో మెసేజ్ చేసినట్టే నాకు. ఒక్కొక్కరు వారానికి మూడు వేల డాలర్లు ఇస్తా అని, వెయ్యి డాలర్లు ఇస్తా అని, ఏడు వేల డాలర్లు నాకు ఫైనల్గా అంటే ఎక్కువ అంటే ఏడు వేల డాలర్లు ఇస్తారంట. ఓడమ్మ జీవితం, ఒక వారానికి ఏడు వేల డాలర్లు అంటే వాళ్ళు ఎంత మింగుతూ ఉంటారో. సో నాకు ఈ బెట్టింగ్ అనేది నచ్చదు కాబట్టి నేను ఎప్పుడైతే నేను చేయాలనుకోలే. అందులో ఆల్రెడీ నేను ఒక ప్రమోషన్ చేసిన, సో ఇది ఏమంటారు జాతకాలది. సో అది కూడా తప్పే, జాతకాలది కూడా చేయకూడదు ఎవరు, ఎందుకంటే వాళ్ళు ఏడో కూర్చొని మాకు ఆశ పెడతారు. ఆ వీడియో చేయడానికి కూడా కారణం ఏంటంటే, ఆ ప్రమోషన్ చేయడానికి కూడా కారణం ఏంటంటే అప్పుడు నాకు అర్జెంటుగా అవసరం అయ్యి చేయాల్సి వచ్చింది. అది కూడా చిన్న అమౌంట్, ఇవన్నీ కూడా పెద్ద పెద్ద అమౌంట్లు. ఏడు వేల డాలర్లు అంటే దగ్గర దగ్గర ఆరు లక్షలు. సో ఆరు లక్షలు అంటే నేను కూడా పెద్ద తారులు తిరిగేవాడినేమో. నిజంగా ఇవన్నీ బెట్టింగ్ యాప్స్ కూడా ఎన్ని చేసింటే నేను కూడా ఈ వారికి మంచి మంచి కంట్రీలు తిరిగి నేను కూడా పెద్ద పెద్ద మంచి వీడియోలు అన్నీ చేసేవాడిని, బాగా ఫుల్ ఎంజాయ్ చేసేవాడిని. కానీ లాస్ట్కి ఇప్పుడు వాళ్ళందరి మీద కేసులు జరుగుతున్నాయి కదా, అదేవిధంగా నా మీద కూడా కేసు జరిగిండు, నాకు కూడా పెద్ద రాడ్ అయితే దోపేసిండు. సో నాకు నచ్చదు. సో నేనైతే ఆ బెట్టింగ్ యాప్స్ అయితే చేయలే. చాలామంది కూడా నన్ను అడుగుతున్నారు, అన్న నువ్వు కూడా ఏమైనా బెట్టింగ్ యాప్స్ చేసినావా, నువ్వు కూడా చేసినావా చెప్పు, ఇంతకుముందు ఎప్పుడైనా చేసి ఉండవా అని. నేనైతే ఒక్కడు కూడా చేయలేను ఆయన. ఈ నాకు మెసేజ్ నాకైతే వచ్చిన ఆఫర్లు, కానీ నేనైతే చేయలే, చేయకూడదు అనుకున్నా. అయ్యే కాకుండా ఇంకా కొన్ని యాప్స్ కూడా వచ్చినాయి నాకు. ఐదు వందల డాలర్లు ఇస్తాము ఒక వారానికి, ఇలాంటి ఒక పోస్ట్కి వెయ్యి డాలర్లు ఇస్తాము చెయ్యని. సో నేనైతే చేయలే, ఇంతవరకు ఒక్క యాప్ కూడా చేయలే. మీరు కావాలంటే నా వీడియోలు సెర్చ్ చేసుకోండి, నా మొత్తం యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ ప్రతి ఒక్కటి చెక్ చేసుకోండి. ఎక్కడే కానీ ఒక్క వీడియో కానీ మీకు కనిపిస్తే ఖచ్చితంగా నేనే అయితే నేనే లొంగిపోతా, ఎందుకంటే నేను చేయలే కాబట్టి నాకు తెలుసు. సో నేనైతే చేయలే, మీ అందరికీ నా మీద డౌట్ ఉండొచ్చు. చెయ్యను కూడా, అది నాకు నచ్చదు. అది ఇదనే కాదు, చిన్నప్పటి నుంచి బెట్ అనేది నాకు నాకు నచ్చదు. అంటే ఇప్పుడు క్రికెట్ ఆడతాము, అరే వంద రూపాయలు బెట్టింగ్ రా, మీ మ్యాచ్ ఒక పక్క మా అది టీం ఉంటుంది కదా, మీ టీం వంద పెట్టండి, మా టీం వంద పెడతాము, సో మీరు గెలిచారంటే రెండు వందలు మాకు వస్తుందని. సో అలాంటివి కూడా నేను ఎప్పుడు ఆడిందిలే, నేను ఆడిందిలే, ఎవరి దగ్గర ఆడిచ్చిందిలే. ఇంకా వాళ్ళు వాళ్ళు ఆడుకుంటారంటే మనం ఏం చేయలేము. చిన్నప్పుడు అయితే ఆడినారు, నా నా ముందరే ఆడినారు. కానీ నేను ఎప్పుడు క్రికెట్ ఆడిందిలే, ఏ మ్యాచ్ ఆడిందిలే. ఒకవేళ ఆడినా కూడా నేనైతే ఒక రూపాయి కూడా పెట్టను. ఎందుకంటే చిన్న చిన్న క్రికెట్ మ్యాచ్లు కానీ ఇంకా కబడ్డీ మ్యాచ్లు కానీ ఇలాంటి మ్యాచ్లతోనే నేను ఒక ఒకవేళ పొరపాటున ఒక పది ఇరవై పెడితే అది మొత్తం మ్యాచ్ మ్యాచ్కే పెద్ద బొక్క పడిపోతుంది. సో అందుకోసం నేనైతే ఎప్పుడు ఆ బెట్టింగ్ ఆడిందిలే చిన్నప్పటి నుంచి. సో నాకు నచ్చదు. అందుకే ఈ బెట్టింగ్ అనేది ఆన్లైన్ బెట్టింగ్, ఈ ఆన్లైన్ గేమింగ్లు అంటే అవి కూడా నాకేం తెలియదు. నేను ఆడితే ఒక ఫ్రీ ఫైర్ ఆడతా, అది తప్ప ఇంక నేను ఏ గేమ్ ఆడను. సో ఆ ఫ్రీ ఫైర్లో కూడా అది కొను ఇది కొను అని చెప్పి అవి వస్తూ ఉంటాయి. ఏది కొనేదిలే, ఏమన్నా అయ్యే వాళ్ళకే వాళ్ళ గిఫ్ట్లు వస్తాయి కదా, అవి ఏమన్నా వస్తే అవి తీసుకునేది తప్ప నేను డబ్బు పెట్టిగాన ఏ గేమ్ ఆడలా. సో ఈ బెట్టింగ్ యాప్స్ కూడా నేను ఏ పొద్దే కానీ ప్రమోషన్ అయితే చేయలా. ఇంకా ఈ స్వామీజీ ప్రమోషన్లు అయితే చేసిన. సో దానికైతే నేను అందరికీ సారీ చెప్పిన. ఆల్రెడీ ఒక అతను మోసపోయినాడంటే ఈ స్వామీజీ అంటే ఏదో వంద నూట పదార్లు లేదంటే వెయ్యి నూట పదార్లు ఇంతకన్నా ఎక్కువ తీసుకోరు, వీళ్ళు ఖచ్చితంగా పూజలు చేస్తారేమో అనుకొని మాత్రమే చేసిన. ఎందుకంటే చాలా చాలా పెద్ద పెద్ద యాక్టర్లు కూడా చేసినారు ఆ వీడియోలో. సో అందుకోసం చేసిన. మోసపోతున్నారని తెలిసింది. తెలిసిన వెంటనే నేనైతే ఆ వీడియోలో అయితే డ్రాప్ చేసిన. ఒక అతనికి నా తరపున నేను డబ్బులు కూడా ఇచ్చిన. సో అతను ఇంత మోసపోయినాడు, నా తరపున నేను కొద్దిగా అయితే ఇచ్చేసిన అనమాట. సో అందరికీ ఇవ్వాలంటే ఇంకా నా వల్ల కాదు. ఇప్పుడు ఇవన్నీ కూడా ప్రమోషన్లు అన్నీ కూడా ఏందిరా అంటే వాళ్ళు మాకు ఆశ చూపిస్తారు, వాళ్ళు మాకు డబ్బులు ఇస్తారు, సో మేమైతే చేస్తాము. కానీ అది జెన్యూనా కాదా అనేది కనుక్కొని చేయాలి ఖచ్చితంగా అయితే. అందుకే నేనైతే ఈ ఆన్లైన్ ఆన్లైన్ ఏంటి ఏఈ కానీ నేను చెయ్యను, చెయ్యి ఎప్పటికీ చెయ్యను. ఏదన్నా ఇప్పుడు షాప్ కానీ లేదంటే హోటల్ కానీ ఏదైనా గుడలంగలు కానీ ఇంకా వేరే వేరే అంటే మా సర్కిల్లో ఏమైనా ఉంటే చేయగలుగుతా. ఇంకా ట్రావెలింగ్ కానీ ఇలాంటి ఏమైనా ప్రమోషన్లు వచ్చినాయంటే ఖచ్చితంగా చేస్తా. ఎందుకంటే మాకు కూడా ఇప్పుడు మళ్ళీ ఇది ఫుడ్ ఛానల్ ఒకటి పెట్టినా, సో ఫుడ్ ఛానల్ కూడా డబ్బులు కావాల్సి వస్తుంది. యూట్యూబ్నే యూట్యూబ్ డాలర్నే నమ్ముకుంటే కష్టం అవుతుంది. సో ఇట్లా చిన్న చిన్న ప్రమోషన్లు చేస్తా తప్ప ఏడు వేల డాలర్లు ఇస్తానే ఓ ఆశపడి పోయి ఆ ఏడు వేల డాలర్లకి నేను వీడియో చేసింటే ఈ వారికి నాకు రాడ్ ఎంత చెక్కేసిండో. సో దేవుడైతే నా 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 దగ్గర అయితే ఉన్నాడు. సో నేను ఆశకు పోను, ఇప్పుడు కాదు ఎప్పటికి కూడా నేను చేయను. నన్ను నమ్మిన ప్రజలకి నేను మోసం చేయను. ఇకపై అట్లాంటి ప్రమోషన్లు ఇంతకుముందు చేసిన ప్రమోషన్ కూడా నేను ఎప్పుడు ఇంకా నా జీవితంలో ఎప్పుడు నేను చెయ్యను దాన్ని కూడా. సో బెట్టింగ్ ప్రమోషన్ అయితే నేను అస్సలు ఇంతవరకు చేయలే, చేయను కూడా. సో ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ వాళ్ళందరూ కూడా ఈ బెట్టింగ్ యాప్స్ అన్నీ ఆపేస్తే చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళు ఏడ ఉంటారో మనకు తెలియదు. సో వాళ్ళని మనం ఆపలేకపోయినా కూడా మనం ప్రమోషన్లు ఆపేసినామంటే సో జనాలు సేవ్ అవుతారనమాట. సో అందుకోసం చెప్తానా, ఏదో నా తరపున నేను ఒక వీడియో చేయాలి కాబట్టి యూట్యూబర్గా సో నేనైతే ఈ వీడియో చేస్తున్నా. నేనైతే బెట్టింగ్ యాప్స్ నేను చెయ్యను, నాకు వద్దు, అంత ఆశ నాకు లేదు. ఏదో వచ్చిన కాడికి ఒక వీడియో చూసాను నిన్ననో మొన్ననో, ఒక అతనికి యూట్యూబ్లో రెండు లక్షలు వస్తుందంట. సో రెండు లక్షలు వస్తే సరిపోలేదంట ఆయనకి. మాకు యాభై యాభై వేలు సత్యా, యాభై వేలు వచ్చిందంటే చాలేనైనా గొప్ప అనుకుంటాం మేము. సో యాభై వేలు వచ్చినా చాలే, ఏదో మాకు ఫ్యామిలీకి అలాగే నేను తిరిగేదానికి వాటికి సరిపోతుందిలే అని అనుకుంటానా. ఆయనకి రెండు లక్షలు వచ్చే సరిపోలేదని బెట్టింగ్ యాప్స్ చేసినాడంట. నాకు యాభై వేలు యాభై వేలు కూడా అవసరం లే. ఒక డ్రైవర్ దగ్గర ఒక డ్రైవర్గా పనిచేస్తే ముప్పై వేలు వస్తుంది జీతము. ఆ ముప్పై వేలు వచ్చినా చాలు నాకు, అంతకన్నా ఎక్కువ ఆశ లేదు. ఇంకేదైనా చిన్న చిన్న ప్రమోషన్లు పడినాయంటే ఈ లోకల్ ప్రమోషన్లు చేస్తున్నా తప్ప ఇంకా నేనైతే ఆన్లైన్ ప్రమోషన్లు అయితే ఇంతవరకు ఏది చేయలే. చేసింది ఒకటి అది మీ అందరికీ తెలిసిందే. దానికైతే నేను క్షమాపణ అడుగుతున్నా. అప్పుడు ఎప్పుడో జరిగింది, కానీ ఇప్పుడు కూడా క్షమాపణ అడుగుతున్నా. అది ఎందుకంటే నింద అనేది నింద నిందగానే ఉంటుంది. బెట్టింగ్ అయితే నేను చేయలేదు, నా మీద డౌట్ ఉంటే మీరు క్లియర్ చేసుకోండి. ఇది నేను చెప్పబోయేది. వాళ్ళకి రెండు లక్షల జీతం వస్తా ఉంటే యూట్యూబ్లో సరిపోలేదని బెట్టింగ్ యాప్ చేశానంట. మాకు ముప్పై వేలు వచ్చినా చాలు నాయన నెలకి, లేదంటే ఇరవై వేలు వచ్చినా చాలు. ఒకవేళ ఇరవై వేలు దాంట్లో వచ్చినా ఒక పదివేలు నేను బయట ఇట్లా కారు తోలుకొని అది ఇది చేసుకుంటా ఒక ఇరవై వేలు దీంట్లో సంపాదించుకున్నా నాకు సరిపోతుంది. సో బెట్టింగ్ యాప్స్ అన్ని లక్షలు ఇస్తున్నారంటే దాంట్లో ఎంత కిరికిరి ఉంటే ఇస్తున్నారో ఒకసారి బాగా ఆలోచించాలి మనం కూడా. నేను కూడా ఇప్పుడు కూడా చేసి ఉంటే నేను కూడా ఫేమస్ అయిపోయిండు, నా అన్వేషణ నా మీద కూడా వీడియో పెట్టిండు. సో ఫేమస్ అయ్యేదానికి నాకు వద్దు నాయనా, ఫేమస్ వద్దు. ఏదో మనకు మనము ఏదో చేస్తున్నాం వీడియోలు అయితే ఫేమస్ అవుతాము, లేదంటే లే. ఈ బెట్టింగ్ యాప్స్ ఇవన్నీ చేసుకొని డబ్బులు బాగా పెట్టేసామంటే మళ్ళీ రేపు పొద్దున్నే మనకి రాటి చెక్కేస్తారు. ఆఫ్టర్ ఆల్ నాకే ఆరు లక్షలు ఇస్తా అంటే ఒక వారానికి, ఇంకా పెద్ద పెద్ద యూట్యూబర్లు పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా చేశారు అలా. అదే ఈ యాప్స్ గురించి, అదే బెట్టింగ్ యాప్స్. నాకే ఆరు లక్షలు అంటే వాళ్ళకి ఎంత ఇచ్చింటారు వాళ్ళు, పాపము వాళ్ళని నమ్మి ఎంతమంది మోసపోయి ఉంటారో. నిజంగా దీంట్లో ఎంత లోతైన స్కామ్ ఉందో తెలియదు, కానీ నిజంగా గ్రేట్ బా. వారానికి ఆరు లక్షలు అంటే వాళ్ళకి నాకు తెలిసి కోటి రూపాయలు ఇస్తా ఉంటారేమో. ఒక వీడియో పెట్టారనైనా కోటి రూపాయలు ఇస్తాం మేము అని చెప్పి మాట్లాడుకుని ఉంటారు. ఇంకా కోటి రూపాయలు అంటే ఒక పది వీడియోలు పెట్టినంటే పది కోట్లు. ఏమన్నా సలికోట్లు వేసుకొని తిరగడానికే కోటి రూపాయలు. ఒకటమ్మ జీవితం అదే కోటి రూపాయలు అంటే ఈ రోజుకి ఈ రోజు ఈ యూట్యూబే డిలీట్ చేస్తాను నేనైతే. ఒక్క కోటి ఉంటే చాలు నాకు, యూట్యూబే వద్దు నాకు. ఇంకా వాళ్ళ దగ్గర మళ్ళా వాళ్ళ పెద్దల ఆస్తులు కూడా ఉంటాయి. ఇప్పుడు యాక్టర్లు అంటే ఆల్రెడీ పెద్దల ఆస్తులు కూడా ఉంటాయి. అట్టటోళ్ళు చేసినారంటే వాళ్ళకి ఎట్టలేదన్నా కోట్లు కోట్లు ఇచ్చింటారు. ఆఫ్టర్ ఆల్ నాకే వారానికి ఆరు లక్షలు ఇచ్చా అన్నారు. చూడండి ఇక్కడ బేస్తా చూడండి. ఇంకా వాళ్ళకి సెలబ్రిటీలకు కానీ లేదంటే ఇప్పుడు చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఎంతెంత లెక్కించింటారు. వాళ్ళు నాకన్నా పెద్ద యూట్యూబర్లు. నిజంగా అంత డబ్బులు ఇస్తున్నారంటే దాంట్లో ఎంత స్కామ్ ఉంది సార్ బాగా ఆలోచించాలా. ఆలోచించకంటే ఏ చేసినారు చేసినారు, ఇప్పుడు బాగా అనుభవిస్తున్నారు. ఒక్క కోటి ఉంటే చాలు పొద్దునకి స్టార్ అయిపోతాం. నాకు ఇంకేం వద్దు చాలు. ఒక ఇల్లు మనం బతకడానికి, మనం ఉండడానికి ఒక ఇల్లు, మనం బతకడానికి కొద్దిగా డబ్బులు, ఇవి ఉంటే చాలు. ఈ యూట్యూబ్లే వస్తనమే లే నాకైతే. ఒక కోటి ఉంటే ఆరు లక్షలు ఆరు వీడియోలు పెడితే మీరే క్యాలిక్యులేట్ చేయండి. ఇంకా ఒకవేళ ఒక పది వీడియోలు పెడతా, ఆరు లక్షలు ఆరు ఇంటూ పది అరవై లక్షలు. ఏంది నాయన అది? అది లెక్క లేకపోతే చితుకైతే అలా.
వద్దురా నాయనా స్వామి, ఈ బెట్టింగ్ యాప్స్ని అంతంత డబ్బులు ఇచ్చి చేయించుకుంటున్నారంటే నిజంగా బా ఇన్ని రోజులకి ఇప్పుడు ఇప్పుడు దీని మీద యాక్షన్ తీసుకున్నారు. ఇన్ని రోజులు చాలామంది చేసేసి ఉంటారు, వాళ్ళందరూ కూడా ఎంత తోసేసి ఉంటారు లెక్క. వీళ్ళందరూ వీడియోలు చేయడం వల్ల ఎంతమంది గేమ్ ఆడింటారో, ఈ గేమ్ ఆడి వీళ్ళకే యూట్యూబర్లకి ఇంత డబ్బులు ఇస్తున్నారంటే ఆ బెట్టింగ్ యాప్స్ నడిపే వాళ్ళు ఇంకెంత స్కామ్ చేసి ఎంత లెక్క అది పెట్టుకో ఉంటారు. కోట్లు కోట్లు డబ్బులు, ఒక్క రూపాయి రెండు రూపాయలు కాదు. ఓ నాయన ఒక్క కోటి భారతంగా నాయన యూట్యూబర్లు ఒక ఒకడు వెంకటేష్ గారు చచ్చిపోయినాడని చెప్పి ఇట్లా లేపాడు వారేసా యూట్యూబ్నే లేకుండా. వద్దురా నాయన నాకు యూట్యూబ్ వద్దు చాలు, కోటి రూపాయలు వచ్చింది నాకని. నిజంగా చెప్తాను, ఎవరన్నా ఒక కోటి రూపాయలు ఇచ్చినారు, ఎవరు ఈరు, ఒక కోటి నా దగ్గర ఉండింటే నేను చెప్తాను, ఎవరు ఈరు మళ్ళీ అంటారు నేను ఎందుకు ఇవ్వాలి మీకు అని. సో ఒక కోటి నా దగ్గర ఉంటే యూట్యూబ్ వద్దు ఏమొద్దురా నాయన, చల్లగా ఇంట్లో ఉండిండు. నాకే ఆఫ్టర్ ఆల్ చిన్న యూట్యూబర్కి ఆరు లక్షలు ఇస్తా అన్నారు ఒక వారానికి. నిజంగా దీన్ని ఇప్పుడు పట్టుకున్నారు కాబట్టి సరిపోయింది. ఇప్పుడు పట్టుకున్నా కూడా మళ్ళీ ఇంకా మళ్ళీ కొత్త కొత్త యాప్స్ ఏదో తీస్తున్నారు బయటికి. మళ్ళీ చూశాను, ఇది బెట్టింగ్ యాప్ కాదు, ఇది వేరే యాప్, ఒకసారి మీరు లాగిన్ అవ్వండి, మీకు ఆరు వేలు పడుతుంది, పదివేలు పడుతుంది, డైరెక్ట్ క్యాష్ బ్యాక్ వస్తుంది, అవి కూడా చేస్తున్నారు. వాటికి కూడా రాటు చెక్కేస్తారు, అవి బయట పడతాయి ఖచ్చితంగా. అవి కూడా చేయకండి ఎవరు, ఈ బయట నుంచి ఆన్లైన్ యాప్స్ అనేటివన్నీ కూడా చేయకండి. ఇంకా ప్లే స్టోర్లో ఉండే యాప్స్ అయితే కొంతమంది ఇప్పుడు ప్లే స్టోర్లో ఉండే యాప్స్ అయితే చేస్తున్నారు, అవి కూడా రేపొద్దున ఏమవుతాయో తెలియదు. సో ప్లే స్టోర్లో ఉండే యాప్స్ కూడా నాకు వచ్చినాయి, కానీ నాకు అవి వద్దురా వద్దనే వద్దురా స్వామి అని చెప్పిన. రేపొద్దున్నే ఇప్పుడే వీటిని పట్టుకున్నారు, రేపొద్దున అవి కూడా బ్యాండ్ అయిపోయి అవి కూడా వాటిని కూడా పడతారు, అవి ఎందుకు చేశారని. అందుకే నేనైతే ఏది వచ్చినా సరే చేయను అని ఒక మాట అయితే చెప్పేస్తున్నా, డైరెక్ట్ చెప్పేస్తున్నా. ఆన్లైన్ ఫోన్ వచ్చిందా మాది ఈ యాప్, ఇంకొకటి ఉంది మళ్ళీ ఏంది ఇంట్లో కూర్చొని డబ్బులు సంపాదించదాన్ని ఏమంటారు బా, ఏదో అంటారు దాన్ని సంథింగ్, అవి కూడా వస్తాయి. ఇంట్లో కూర్చొని డబ్బు సంపా ఇంట్లో కూర్చొని డబ్బులు ఎట్టొస్తుంది అయ్యా స్వామి, ఇంట్లో కూర్చొని డబ్బు సంపాదించంట, అవి కూడా నేను చేయను ఆయన అని చెప్పి చెప్పేసి నేనైతే ఇంట్లో కూర్చునేటి ఈ యాప్స్, ఈ బెట్టింగ్ యాప్స్, ఇంకా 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 ఏమొస్తాయో తెలియదు. ఆన్లైన్లో ఆన్లైన్లో వచ్చేటైతే మాత్రం నేనైతే చేయను. డైరెక్ట్గా షాపులు కానీ లేదంటే ఏదైనా హోటల్ కానీ అంగళ్ళు కానీ ఇట్లాంటి ఏదైనా మొత్తం ఏదైనా ఉంటే అవి అయితే చేసుకుంటా తప్ప ఇవి అయితే నేను చేయను. సో ఇది నా ఒపీనియన్ అనమాట. నేనైతే బెట్టింగ్ యాప్ చేసింది వారికి జైల్లో ఉందను. ఏడు వేల డాలర్లు అంటారా నాయన స్వామి, ఆరు లక్షలు ఒక వారానికి. అబ్బబ్బబ్బబ్బ, వాళ్ళు ఏం స్మా ఏ ఏమంటారు దాన్ని, స్కామ్ చేస్తున్నారో ఏమో. సో అది నా ఒపీనియన్ అయితే ఇది. సో మీ అందరూ అర్థం చేసుకుంటున్నారు అనుకుంటున్నా. సో నా ఒపీనియన్ అయితే ఇదే. ఈ వీడియో మీద మీ ఒపీనియన్ ఏందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Love you all. Bye bye.